Hi everyone, welcome to Narsipatnam Insights. మా మదర్ సారీకి ఎంబ్రాయిడరీ వర్క్ చేద్దామని బొటెక్ కోసం నర్సీపట్నం కాంప్లెక్స్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్ పక్కన ఉన్న జీవన డిజైనర్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ బొటెక్కి వచ్చేసాం. సారీకి తగ్గట్టు best embroidery designs and collection ఇక్కడ సజెస్ట్ చేస్తారు. అండ్ మనకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, స్పెషల్ కేర్తో డిజైన్ చేసి సారీని ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ, మగ్గం work, saree pleating, saree draping and customized stitches for uniform, blouses, ghagra, lehenga, dresses కూడా స్టిచ్చింగ్ చేస్తారు. మన premium fancy suits, blazers and saree fabric and dye damage కాకుండా కెమికల్ యూస్ చేసి మెటీరియల్ డ్యూరబిలిటీ ఉండేలా డ్రై వాష్ సర్వీస్ కూడా చేస్తున్నారు. సారీస్కి saree rolling, saree polishing, steam iron best ప్రైజెస్కి చేసి మన నర్సీపట్నం లోకల్లో ఫ్రీ డెలివరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు. కాంటాక్ట్ అండ్ డీటెయిల్స్ కోసం check the description. మీరు కూడా బెస్ట్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అండ్ డ్రై వాష్ కోసం చూస్తుంటే do visit Jeevana Designers. For more content, do follow Narsipatnam Insight.
Welcome to M V News. సమగ్ర రైతు సహకార సంస్థ ఆధ్వర్యంలో నర్సీపట్నం జడ్పీటీసీ సుకల రమణమ్మ నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం ధర్మసాగరం గ్రామంలో సమగ్ర రైతు సహకార సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు నర్సీపట్నం జడ్పీటీసీ సుకల రమణమ్మ, రీజనల్ కోఆర్డినేటర్ వెంకట్ ఆధ్వర్యంలో మహిళలకు, గ్రూప్ మహిళలందరికీ కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ రమణమ్మ మాట్లా సమగ్ర రైతు సహకార సంస్థ ఆధ్వర్యంలో పద్నాలుగు వందల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులు వెయ్యి రూపాయలకి ఇవ్వడం అన్నది అభినందనీయమని, అది కూడా వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున కట్టించుకునే విధంగా ఏర్పాటు చేయడం అన్నది సంస్థ కృషి అని అన్నారు. అదేవిధంగా ఈ సంస్థ రీజనల్ కోఆర్డినేటర్ వెంకట్ మాట్లాడుతూ, మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా సంస్థ పనిచేస్తుందని, అందులో భాగంగానే ఈరోజు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగిందని, భవిష్యత్తులో వీళ్ళని వ్యాపారస్తులుగా తీర్చిదిద్దేందుకు సంస్థ తరఫున ఆర్థిక సహాయం అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం మండల ఎగ్జిక్యూటివ్ రెడ్డి రాజుబాబు, తెలుగుదేశం పార్టీ నాయకుడు సుకల అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
ద్వారాగా ఈరోజు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం ధర్మసాగరం గ్రామంలో మహిళలు ఉద్దేశించి మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందు తీసుకెళ్లాలని ఈరోజు డిఆర్ డిఆర్డిఏ ఆధ్వర్యంలో కేంద్ర గవర్నమెంట్ సహకారంతో ఈ రోజుని మహిళలకి అనేకమైనటువంటి స్కీములు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ విడతగా రేపు వచ్చే పండక్కి, సంక్రాంతి పండక్కి ఇరవై రెండు రకాలతో కూడినటువంటి వస్తువుల్ని, ఇంట్లో వంట సామాగ్రిని ఈరోజు పద్నాలుగు వందల రూపాయలు వాల్యూ చేసేటువంటి వస్తువులు వెయ్యి రూపాయలకే ఇచ్చి మహిళలకి చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకొచ్చారు. అందులో భాగంగా ఈ వెయ్యి రూపాయలు కూడా ఒకేసారి కట్టుకోవడం కాదు, రెండు వందల యాభై రూపాయలు మన వస్తువు తీసుకున్నప్పుడు కడితే వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున మనం నాలుగు వారాల్లో కట్టిన తర్వాత మైక్రో సిస్టమ్ కింద ఇది అయిపోయిన తర్వాత మరలా ఆ గ్రూపు బాగా కట్టి ఆ నమ్మకాన్ని పెంచుకుంటే రేపు వారు ఇండివిజువల్గా ఏదైనా వ్యాపారాలు చేసుకుందారన్నా లేదంటే గ్రూప్ వేజ్ వ్యాపారం చేసుకోవాలన్నా జీరో వడ్డీ మీద ఈరోజు లోన్లు కూడా ఇవ్వడానికి మా ముందుకొచ్చినందుకు మా మహిళా కుటుంబాలన్నీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాయి.